స్వామి పుష్కరిణి బోలు సరసి లేదా, తిరుమలను బోలు క్షేత్రంబు ఈ ధరణి లేదు, కలియుగంబున వేరొందు గతియు లేదా. స్వామి సన్నిధిలో స్వామివారిని ముందు కొలుచుకోవాలనుకున్నాను. కార్తీక మాస సందర్భంగా శివలీలలో అనే కథను హరికథాగానం చేస్తున్నానండి. ఆలింపుడు శివలీల సత్కథ అనఘులారా హరించు మనోవ్యధ. ఆలింపుడు స్వలీల సత్కథ అనఘులారా హరించు మనోవ్యధ. ఆలింపుడు. ఆ విధంగా సత్యమే జయము, సత్యమే నిత్యము, సత్యమే ఐవికాశ్రిత సుఖము. భగవంతుడు ఎప్పుడు కూడా చూడండి సత్యవాక్ పరిపాలన. నిజం చెప్పే వాళ్ళకి ఎప్పుడు కష్టాలే కదా. అలాగే కష్ట పరంపరలలో ముంచి ఏడ్పించిన పరీక్షించిన పిమ్మటనే శాశ్వతమైనటువంటి ఆనందాన్ని కలుగు చేయటంలో సందేహమే లేదండి. ఒకానొకప్పుడు పరమేశ్వరుడు ఆ కైలాసగిరిలో రజతాద్రి వెండికొండ ఆయనని ఉండే నివాసం అదే కదా. చక్కగా అలంకరణ చేసుకున్నారు ప్రమథగణాలంతా. ఆనంద భరితలే కాలక్షేపం చేస్తున్నారండి కైలాసగిరిలో అందరూ కూడా. పరమేశ్వరుడు కూడా ఆనంద భరితుడై వారితో కలిసి తను కూడా ఆనందిస్తున్నాడు. అదే సమయములో ఆయన సతీమణి అయినటువంటి ముజ్జగాలకు ఆధారభూత అయినటువంటి జగన్మాత పార్వతీదేవి గారు ఆయన పాదాలు ఒత్తుతూ ప్రక్కన కూర్చున్నదట చూడండి. ఆ దృశ్యము ఎంత శోభాయమానంగా ఎంత రమణీయంగా ఉన్నదో చూడండి. పరమేశ్వర పాదంబుల నొత్తుచు పలిక గౌరి మోదమునా, పరమేశ్వర పాదంబుల నొత్తుచు పలికె గౌరి మోదమ్మున వరపతివ్రత చరితం ఒక్కటి వచింపుగనే వల్క. ఆ విధంగా భర్త పాదాలు ఒత్తుతూ, నాథ చూడండి ఎంత వినయంగా అడిగిందో ఆమె. అమ్మగారు చెప్పారు నవరసాలు మనం చేయలేం, మనకు రాదు. అమ్మగారు చాలా చక్కగా చూపించారు. కానీ కాస్త కుస్తా మనం కూడా భగవంతుని నమ్ముకున్నాం కాబట్టి, ఇలాంటి పెద్దలు నమ్ముకున్నాం కాబట్టి మనకు కూడా వారి ఆశీస్సులు ఉంటాయి కాబట్టి ఏదో కొంచెం అలా చేస్తున్నాం. మరి ఎంత వినయంగా, నాథా ఈ ఏకాంత సమయంలో, ఈ ప్రశాంత వాతావరణంలో మీరు మెచ్చిన, మీకు నచ్చిన ఒక్క మహాపతివ్రత కథ చెప్పండి స్వామి, విని ఆనందిస్తానని సంతోషంగా సంబరంగా అడిగిందట పార్వతీదేవి ఆనాడు కైలాసగిరిలో.
20 నిమిషాలు అయిపోయింది, గంట ఎందుకమ్మా?
పరమేశ్వరుడు ఏమన్నాడో తెలుసా? వెంటనే అని పక్కున నవ్వాడట. ఎందుకో తెలుసా? ఆమె అడిగిన ప్రశ్నకు, ఏమది పార్వతి, మహాపతివ్రత కథ కావాలని అడుగుతున్నావా? ఎవరున్నారని చెప్పను అలాంటి పతివ్రతలు? నిన్ను మించిన పతివ్రతలు ఎవరున్నారు? మరి ముజ్జగాలకు ఆధారభూతవు కదా, శక్తి స్వరూపిణివి, వీరనారివి, నీ శక్తి సామర్థ్యాలు నీకు తెలియవా పార్వతి అంటూ పరమేశ్వరుడు చూడండి ఎంత గొప్పగా చెప్తున్నాడో. దేవి పార్వతి, ఆదిశక్తివి నీవు, ఆదిశక్తివి నీవు, ఆధారభూతవు, అఖిల లోకములకు అద్రితనయా. నిన్ను మించు పార్వతి, నిన్ను మించు అన్నుల మిన్నలు,
20 నిమిషాలు అయిపోయింది. శివలీల చాలా ఉన్నాయి వరాలు.
నిన్ను మించు అన్నుల మిన్నలు ఈ జగమున కొలరటంచు పల్కు కథలు గలవే.
ఆగ్రహించుకున్నాడండి పరమేశ్వరుడు. వెంటనే ఈ విధంగా అడుగుతుంటే, నాథా మీరు మనస్ఫూర్తిగా చెప్పాలంటే ఒక మహాపతివ్రత కథే లేదా స్వామి చెప్పండి, ఎంతో వినయంగా అడిగినటువంటి పార్వతి. ఆగ్రహించుకున్నాడు పరమేశ్వరుడు. ఏమది పార్వతి, నీకు ఎన్నిసార్లు చెప్పాలి, మహాపతివ్రత లేదు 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 లేదని వాదిస్తుంటే కావాలని నా పైన పంతానికి దిగి మాట్లాడుతున్నావా? అలా ఎవరైనా ఉంటే వారిని తప్పక నేను భగ్నం చేస్తానన్నాడు పరమేశ్వరుడు అన్నాడు. వణికిపోయిందండి పార్వతీదేవి శరీరం అంతా. నాథ నాథ నాథ, ఏమిటి మీరు మాట్లాడుతున్నారు? న్యాయాన్ని అన్యాయం చేస్తారా స్వామి? ధర్మాన్ని అధర్మాల పాలు చేస్తారా స్వామి? మహాపతివ్రతను అపవిత్రం చేయకండి స్వామి, అపవిత్రం చేయకండి అంటూ బ్రతిమాలింది. అయినా లేదు లేదు, నేను తప్పక అపవిత్రం చేస్తానన్నాడు పరమేశ్వరుడు. వెంటనే పార్వతీదేవికి కూడా ఆగ్రహం కలిగింది. నాథ, మీరు ఎలా అపవిత్రం చేస్తారో నేను చూస్తానన్నది. లేదు, నేను తప్పక అపవిత్రం చేస్తాను, మీరు చేయలేరు నేను చేస్తాను, మీరు చేయలేరు నేను చేస్తాను, ఇలా వాదించుకున్నారండి. చిన్న విషయానికి కొట్లాడుతున్నారు. అదే సమయంలో అమ్మగారు చెప్పారు, గొప్పగా నారద మహర్షి పేరు మనం అలా చెప్పలేమండి.
చూద్దాం.
బ్రహ్మ మానస పుత్రుడు, కలహప్రియుడు, జగడాల మారి, త్రిలోక సంచారి అయినటువంటి నారద మహర్షి ఎప్పుడు కూడా హరినామస్మరణ చేస్తూ ఉండేవారు. కైలాసగిరికి బయలుదేరి వస్తూ ఈ విధంగా ఆ కైలాసవాసిని ఇలా ధ్యానం చేస్తున్నాడు.
అయిపోయింది టైం. అయితే క్యాటరింగ్ ఎందుకు ఎంత అంతా
ఆ కైలాసవాసిని ఈ విధంగా వేడుకుంటున్నాడు చూడండి నారద మహర్షి. నటవర గంగాధర మహేశ్వర, నటవర గంగాధర మహేశ్వర, నటవర గంగాధర, నటశేఖర శ్రీ నాగేంద్ర భూషణ, శేఖర శ్రీ నాగేంద్ర భూషణ నటవర గంగాధర మహేశ్వర నటవర గంగాధర. గిరిజారమణ గిరిజారమణ గౌరి మనోహర, గిరిజారమణ గౌరి మనోహర, గజ చర్మాంబర గంగాధర శివ, గజ చర్మాంబర గంగాధర శివ, నటవర గంగాధర మహేశ్వర నటవర గంగాధర. ఆ విధంగా నారద మహర్షి ఆ కైలాసవాసనే ధ్యానం చేస్తూ కైలాసగిరిలో అడుగు పెట్టాడండి. ఆశ్చర్యపోయాడు. ఎలా ఉండేది కైలాసగిరి? ఎప్పుడు కూడా ఢమరక శబ్దాలతో, సంగీత సాహిత్యములతో, నాట్య భంగిమలతో ఎప్పుడు కూడా ఆ విధంగా ఉన్నటువంటి కైలాసగిరి నేడెందుకబ్బా మౌన ముద్ర దాల్చినట్టుగా ఉన్నది అని ఇంకా కొంచెం ముందుకు వెళ్ళి చూశాడండి. ఆశ్చర్యపోయాడు. ముందుగా చూసి తర్వాత ఆనందించాడు. ఎందుకో తెలుసా? ఆహా, ఎంత మంచి సమయానికి వచ్చాను నేను. ఆది దంపతులు ఇద్దరు పోట్లాడుకుని ఉన్నారు, ఎడమగం పెడమగం పెట్టుకున్నారు కదా. చూశాడు వెంటనే. కావలసినంత కలహం ఇక్కడే సరిపోతుంది నాకు అనుకున్నాడు మనసులో. వెంటనే జగన్మాత దగ్గరికి వెళ్ళాడు. ఎంత వినయం చూడండి నారద మహర్షి కానాడు విషయం సేకరించడానికి. అమ్మా జగన్మాత, వందనాలు తల్లి, వందనాలు అన్నాడు. మీ కలహానికి కారణం ఏమిటో చెప్తావా తల్లి అన్నాడు. అంతెత్తున వెళ్తుందండి పార్వతీదేవి ఆగ్రహంతో. నారదా, నీకెందుకయ్యా వచ్చిన దారిని వెళ్ళు, మేము భార్యాభర్తలమయ్యా, మాకెన్నో విషయాల్లో పోట్లాటలు వస్తూ పోతూ వస్తూ పోతూ వస్తూ పోతూ ఉంటాయి. అయినా బ్రహ్మచారి నీకెందుకయ్యా భార్యాభర్తల గొడవలు, వెళ్ళు వెళ్ళు అన్నది.
అంతటితో ఊరుకుంటాడా? వచ్చిందే కలహాన్ని పెంచాలని కానీ దృంచాలని కాదు కదా. వెంటనే పరమేశ్వరుడి దగ్గరికి వెళ్ళాడు. స్వామి శంకర, స్వామి మీరైనా చెప్పండి స్వామి, మీ కలహానికి కారణం ఏమిటో అంటే, కొంచెం చెప్తాను, 2 నిమిషాలు చెప్తాను. అప్పుడు పరమేశ్వరుడు అన్నాడట, నారదా నీకు తగిన కలహం ఏమీ లేదయ్యా, వేరే చోటికి వెళ్ళి వెతుక్కో అన్నాడట. పోనీలే స్వామి వెళ్ళిపోతాను, మీకు ఇష్టం లేకపోతే వెళ్ళిపోతానులే అంటూ వెను తిరుగుతున్నాడండి. ఈ విధంగా నారద మహర్షి ఒక స్వామివారి పాట ఒకటి పాడేసి అంతే. ఒక నిమిషం. నారద మహర్షి ఈ విధంగా నారద మహర్షి ఆ వైకుంఠవాసిని ధ్యానం చేస్తూ వెనుతిరిగి వెళ్తున్నాడండి.
సినిమా పాటలు పాడకూడదు.
ఆదినారాయణ నారాయణ చరణం.
సినిమా పాటలు ఎవరు పాడకూడదు.
నారాయణ చరణం. నారాయణ తే నమో నమో, నారాయణ తే నమో నమో, భవనారద సన్నుత నమో నమో, నారాయణ తే నమో నమో, భవనారద సన్నుత నమో నమో, నారాయణ తే నమో నమో. టైం అయిపోయింది కదా, చాలు. భగవన్నామస్మరణ చేయాలనుకున్నాను, ఒక 2 లైన్లు అంతే. అందరికీ ధన్యవాదాలు. ఈ అవకాశం ఇచ్చినటువంటి పెద్దలందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను.
అమ్మా ఇచ్చేయండి.
మరి అమ్మగారి ఆశీస్సులతో అమ్మగారి ఎదురుగా కథ చెప్పాలంటే భయం అవుతుంది. ఎందుకంటే అన్నీ తెలిసినటువంటి వాళ్ళు, పెద్దలు, అనుభవజ్ఞులు, ఎంతో పేరు ప్రఖ్యాతులు గాంచినటువంటి వాళ్ళు మండూరి లక్ష్మీకుమారి గారు, మేడం గారు. వారి ఆశీర్వాదం మాకు ఈనాడు లభించిందంటే మా అదృష్టంగా భావిస్తున్నాం మేమంతా కూడా. చాలా సంతోషం అమ్మ. మరి సంస్థలో కూడా ఈరోజు ఈ కార్యక్రమం మాకు అవకాశం ఇచ్చారంటే చాలా ఆనందం కలుగుతుంది. స్వామి వారి ఆశీస్సులు మాకు కలగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. మరి ఆర్కెస్ట్రా వల్ల కూడా చాలా సంతోషం. వైలెన్ సూపర్, మరి తబలా సార్ కూడా చాలా బాగా పెంచారు.
అమ్మా అలాగే స్వర్ణలత గారు ఇందాక కథాగానం చేశారు, వారి స్వామికి ప్రసాదం.
ఇదేదో బాగుంది ఈ రోజు ప్రసాదం.
తర్వాత మీ పేరమ్మా? మంజుల గారికి. అమ్మ బాటిల్ మీది,
బాగుంది, బాగా పాడేది.
క్షమించండి అమ్మా, మిమ్మల్ని చూసి నాకు నోరు ఆడలేదు, చెయ్యి యాక్షన్ చెయ్యి.
సరే.
పర్లేదులే.
టీ బ్రేక్ అమ్మా.
జై శ్రీరామ్.
10 నిమిషాలు అందరూ కూడా సైలెంట్గా వచ్చి మన లోపలికి వచ్చేయాలి. 10 నిమిషాలు టీ.